ఉన్నటువంటి దేశాన్ని వాళ్ళు హస్తగతం చేసుకున్నారు. రెండు వందల మంది వ్యాపారులు, దానికోసం రెండు వందల ఏళ్ళు పోరాటం చేశాం మనం మన స్వతంత్రం కోసం. దీనికి స్వతంత్రం కోసం మనం పోరాటం చేయాలని అనుకున్న తర్వాత అసలు మనలో ఈ ఉద్యమానికి ఎంతమంది సమాయత్తం అవుతారు, ఏ విధంగా మనం వీళ్ళని సమాయత్తం చేసుకోవాలి అంటే ముందు అసలు మన బలహీనతలు ఏమిటో మనం రెక్టిఫై చేసుకుని కానీ ఉద్యమం చేయలేమనుకున్నారు ఆనాటి పెద్దలు. ఏమిటయ్యా మన వాళ్ళకంటే ఆ రోజు మేమంతా భారతీయులం, మేమందరం ఒక జాతి మనుషులం అనేటటువంటి స్పృహ లేదు మిత్రులారా. అప్పుడు ఉన్నటువంటిది ఏమిటి? కులము, మతము, కమ్యూనికేషన్స్ లేవు. ఎక్కడికక్కడ ప్రాంతాలు, ఎక్కడికక్కడ పాలెగాళ్ళు, చిన్న చిన్న రాజ్యాలు ఇలా వేలుతూ ఏలుతూ వచ్చి ఎవరికి వారు సొంత సామ్రాజ్యాలుగా భావిస్తూ వచ్చారు. కానీ మనం భారతీయులం, భారత జాతి మనది అనేటటువంటి స్పృహని పెరగలేదు, పెంచలేదు. కాబట్టి వాళ్ళలో వాళ్ళు కొట్లాటలు, కుమ్ములాటలు, మత ఘర్షణలు ఇవన్నీ కూడా బ్రిటిష్ వాడి చేతిలో మన స్వాతంత్ర్యాన్ని అప్పగించేసింది. కాబట్టి ముందేం కావాలి? మన వాళ్ళలో మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు, మతం, కులం ఇలాంటి అనర్థాలన్నీ ఉన్నాయి. ఎలాంటి మూఢ విశ్వాసాలు అంటే ఒక పురుషుడు చనిపోతే భార్యను తీసుకువెళ్ళి చితి మీద తగలబెట్టినటువంటి బలవంతంగా ఉన్నటువంటి సతి లాంటి మూఢాచారం, ఐదు వేల మంది మహిళల్ని ఆ విధంగా కాల్చేసినటువంటి దరిద్రపు చరిత్ర మన దేశానికి ఉంది, ఇంకే దేశానికి లేదు. అలాంటి పరిస్థితుల్లో మనం ఎలా స్వతంత్రాన్ని తీసుకురాగలుగుతాం? ఈ మనుషుల్లో ఎలా స్పందింపజేస్తాం? అప్పటికే ఒక పక్క బ్రిటిష్ వాళ్ళకి తొత్తుల్లాగా మన వాళ్ళు పడి తింటూ వాళ్ళకే జేజేలంటూ వీళ్ళ సామ్రాజ్యమే మనకు కావాలి అనేటటువంటి ఒక వర్గం అక్కడ ఉంది. కాబట్టి వీళ్ళ మైండ్ సెట్ మార్చడానికి ఏమిటయ్యా లోపం అంటే అజ్ఞానం, చదువు లేకపోవటం, ఒక మానవీయ దృక్పథం అనేటటువంటిది లేకపోవటం, ఒక సామాజిక స్పృహ లేకపోవటం, వీటన్నిటి కారణంగానే మనం ఈ స్వతంత్రాన్ని కోల్పోయాం. మళ్ళా మనం గనక స్వతంత్రం తెచ్చుకోవాలి అంటే ముందు వాటిని పటిష్టం చేసుకొని యువతరాన్ని, ప్రజల్ని ఉద్యమం వైపు మనం నడిపించగలము అని చెప్పి ఆ రోజు రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళు, ఈశ్వరచంద్ర విద్యాసాగర్ లాంటి వాళ్ళు అనేక మంది ముందుకొచ్చారు. కాబట్టి దానికి అనుగుణంగా ఏర్పడినటువంటిదే ఆ గ్రంథాలయ ఉద్యమం. ఈ ఉద్యమం మొట్టమొదటి ఇందాక సార్ చెప్పారు, మొట్టమొదట భారతదేశం మొత్తం మీద పంతొమ్మిది వందల పద్నాలుగులో గ్రంథాలయ ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం ఏర్పడింది మన ఆంధ్రప్రదేశ్లో. అంతకుముందు ఎక్కడా అలాంటి సంఘం లేదు. మనమే సంఘం ఏర్పాటు చేసి తెలుగువాడే మొట్టమొదటిసారి గ్రంథాలయ యొక్క ప్రాశస్త్యాన్ని ఎలుగెత్తి చాటినవాడు మన తెలుగువాడు. అంతేకాదు, ఉపాధ్యాయులందరూ గర్వించాల్సింది గొప్ప విషయం ఏమిటంటే, అసలు గ్రంథాలయం అనేది స్థాపించింది ఆధునిక యుగంలో పద్దెనిమిది వందల ఎనభై ఆరు విశాఖపట్నంలో ఆయన ఆదినారాయణమూర్తి గారు, మందా ఆదినారాయణమూర్తి గారు, ఆయన ఒక ఉపాధ్యాయుడు. ఒక ఉపాధ్యాయుడు మొట్టమొదటిసారిగా ఈ గడ్డ మీద గ్రంథాలయాన్ని విశాఖలో సముద్రపుట్టున స్థాపించాడు. ప్రతి ఉపాధ్యాయుడు గర్వించాల్సినటువంటి అంశం మిత్రులారా. ఈ మధ్య ప్రభుత్వం పిల్లల్లో దారి తప్పినటువంటి అనేకమైనటువంటి అవలక్షణాలు డెవలప్ అవుతున్నాయి. వీళ్ళందరిలోనూ మంచి నడవడిక కలిగినటువంటి పౌరులుగా చేయాలి అంటే ఒక మంచి ప్రవచనకారుల్ని మనం నియమిస్తే బాగుంటుంది అని చెప్పి ఒక ప్రవచనకారుణ్ణి సలహాదారుగా ప్రభుత్వానికి నియమించారు. అప్పుడు గ్రంథాలయ సదస్సులో నుంచి నేను ఒకటే ప్రశ్నించా, అయ్యా ఆయన ఒక గంట సేపు వచ్చి ఒక లక్ష మందిలో యాభై వేల మందిలో పిల్లల్ని కూర్చోబెట్టి నాలుగు నీతి కథలు చెప్తే వాళ్ళందరూ మారిపోయేటట్లయితే, ఉపాధ్యాయులు రోజు పాఠశాల గోడల మధ్య వాళ్ళకి చెబుతున్న నీతులు, మంచి విషయాలు అంతకన్నా గొప్పగా ఆయన చెప్పగలడా అని నేను అడిగా. నిజమైనటువంటి ప్రవచనకారుడు జీవితంలో ఉపాధ్యాయుడే. అలాంటి ఉపాధ్యాయ వ్యవస్థ మనకు ఉండగా, వాళ్ళని సరైనటువంటి నిర్దేశంలో పని చేయనీయకుండగా, వాళ్ళని రకరకాల రకరకాల యాప్లతో హింసి.
అని చెప్పారు సార్ వాళ్ళు. నాకు తెలియదు సార్ గురించి అంతగా. అయితే ఈ సందర్భోచితంగా తక్కువ సమయం ఒక రెండు నిమిషాలు మాత్రమే దయచేసి తీసుకోవాల్సిందిగా ఇంకొక సమావేశంలో ఖచ్చితంగా సారు ప్రధాన ఉపన్యాసకులుగా మేము ఆహ్వానిస్తాము. ఇప్పటికి మన్నించండి సార్.
పెద్దలకి పాదాభివందనాలండి. అందరికీ నమస్కారం. ఈ గ్రంథాలయ పునర్వికాస ఉద్యమ సంఘం సభ్యులకి, అసోసియేషన్ ప్రెసిడెంట్లకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఇప్పుడు వక్తలందరూ చాలా చక్కగా చరిత్ర, మధ్యలో ఏం జరిగింది, తర్వాత ఏం చేశారు, ఈ గ్రంథాలయం గురించి చాలా బాగా చెప్పడం జరిగింది. నా అనుభవాలు మీతో షేర్ చేసుకుంటాను.
జనరల్గా ప్రతి ప్రోగ్రాంలో శర్మ గారు కానీ కల్కూర గారు కానీ ఉన్నప్పుడు నేను వచ్చిన మెంబర్స్కి అందరికీ రిక్వెస్ట్ చేసేవాడిని, అయ్యా మీ దగ్గర చదువుకున్న పుస్తకాలు ఏమన్నా వేస్ట్గా మీ రూమ్లో ఉన్నాయేమో అవన్నీ ఒక చోట పేర్చి మాకు ఫోన్ చేస్తే మా కానిస్టేబుల్ వస్తారు, అవి కలెక్ట్ చేసుకుంటారని చెప్పేవాడిని. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు ఒక తపన ఉండేదండి. నేను తెలుగు మీడియమే, బుక్స్ లేకుండా ఎనిమిది తొమ్మిదో తరగతి వాళ్ళకి ముందుగానే రిక్వెస్ట్ చేసి నువ్వు ఎగ్జామ్స్ అయిపోతేనే నాకు బుక్స్ ఇవ్వాలి, అలా మేము షేర్ చేసుకుని చదివేవాళ్ళం. అలా నాకు కొంచెం ఆ రోజులన్నీ గుర్తుకొచ్చి తర్వాత ఏ బుక్స్ అయినా కూడా ఉపయోగపడేలాగా చేయాలనే తపనతో నేను ప్రతి ప్రోగ్రామ్ని చక్కగా వినియోగించుకునేవాడిని. అలాగే ఇందాక ఈ రోజుల్లో బుక్స్ ఎవరు చదువుతారు అనే పాయింట్ చెప్పారు. అలా కాకుండా చదువుతున్నారు అని కూడా హరికిషన్ గారు చెప్పడం జరిగింది. ఇది వందకు వెయ్యి శాతం కరెక్ట్. ఇప్పుడు నేను ఒక డిస్టిక్ ఆఫీసర్గా ప్రతి మండలం తిరిగేవాడినండి. ప్రతి మండలంలో కేజీబీవీ స్కూల్స్ ఉన్నాయి, ఇప్పటికీ దాంట్లో బుక్స్ లేవు. నామకే వస్తే లైబ్రరీ ఉంటుంది కానీ బుక్స్ ఉండవు. మీ అందరికీ రిక్వెస్ట్ చేయడం ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆలోచించి మీ దగ్గర లేకపోయినా మీ పక్కన ఫ్రెండ్స్, బంధువులు, ప్రొఫెసర్స్, రిటైర్డ్ ఎవరి దగ్గర అన్నా ఉన్నాయి, ఏ బుక్ అయినా పర్లేదు, దాన్ని నేను ఉపయోగిస్తాను. అలాగే నా వరకు ఏమేం చేశానంటే ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్గా ఉన్నప్పుడు విజిట్ చేసి దాన్ని ఓపెన్ చేయించి బుక్స్, పేపర్స్ స్వయంగా నేను ఏర్పాటు చేసి ప్రతిరోజు పిల్లలు చదివేలాగా నాకు వీడియో పెట్టండి అని చెప్పేవాడిని. అలాగా మండలాల్లో వెళ్ళినప్పుడు కూడా ప్రతి ఎంపీడీఓతో, నేను డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్గా ఉండేవాడిని, ప్రతి మండలము ఎంపీడీఓతో మాట్లాడి ఆ లిమిట్స్లో ఇట్లా ఏమన్నా లైబ్రరీస్ ఈ విధంగా ఉంటే వాళ్ళతో కూడా తీసుకుపోయి చూపించి చిన్నగా పత్రికలు, డైలీ న్యూస్ పేపర్స్ పెట్టండి, చిన్న చిన్నగా అలవాటు అవుతుంది అనేది కూడా నేను ప్రయత్నం చేశాను. అలాగా ఇంతమంది వక్తలు మాట్లాడుతుంటే నాకు ఇంట్రెస్ట్ వచ్చి నా అనుభవాలు షేర్ చేసుకోవాలని మీతో చెప్పా. మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా బుక్స్ కొన్ని మీరు కలెక్ట్ చేస్తే కొంతమందికి ఇదే ఒక అడుగు అనుకుందాం, ఈ విధంగా కూడా స్టార్ట్ చేస్తాం, గ్రంథాలయాన్ని మళ్ళీ బ్రతికించుకుందాం. నా నంబర్ సేవ్ చేసుకోండి, nine one Nine one eight two five nine four six eight five. మళ్ళీ చెప్తాను, nine one eight two five nine four six eight five. Mahaboob Basha, D S P special police, Kurnool. ఇందాక చెప్పినట్టు సెస్ గురించి కమిషనర్ గారు, రవీంద్ర ప్రజెంట్ కమిషనర్ గారు నా ఫ్రెండ్, ఆయనకు కూడా చెప్పాను. అంతకుముందు భార్గవ్ గారు ఉన్నప్పుడు కూడా పదే పదే చెప్పడం జరిగింది. కోటి ఎనిమిది లక్షలు రిలీజ్ చేయడం కూడా జరిగింది. అలాగే నా ప్రయత్నం కూడా తెలియకుండా నేను ప్రయత్నం చేస్తున్నా. లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ కూడా కొడుమూరులో ఒక లైబ్రరీ కట్టించడానికి పెండింగ్ ఉంటే ఎంపీ గారితో కూడా అది తొందరగా రిలీజ్ అయ్యేలాగా చెప్పాను. అలాగే నా వంతు నేను అఫీషియల్ గాను పర్సనల్ గాను ప్రయత్నం చేస్తున్నా. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ విధంగా ప్రయత్నం చేస్తే మన ఉద్యమం సక్సెస్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
చాలా ధన్యవాదాలు సార్ మీకు. తర్వాత తర్వాత మా ప్రోగ్రామ్స్ రెగ్యులర్గా చేస్తూ ఉంటాము. మీ యొక్క మంచి విషయాలను మేము వినాలని ఉంది మాకు. కానీ ఇంకా ముందు ముందు కార్యక్రమాల్లో మీరు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్. చాలా ధన్యవాదాలు. ఇప్పుడు మనకు చివరి దశకు చేరుకుంటున్నాము.
ఉగాది పురస్కారాన్ని మొన్న అందుకున్నారు. వీరు మా అరసంలో క్రియాశీలకమైనటువంటి కార్యకర్త కాబట్టి వారికి కూడా మా తరఫున రైట్.